నా పేరు ఉషారాణి, మాది ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామం. మేము గత 15 సంవత్సరాలుగా ఈ శ్వాస మీద ధ్యాస dhyanam చేస్తున్నాము. అలాగే నెక్స్ట్ మనకి 2019లో వచ్చిన pmc channel చాలా అద్భుతంగా ఉంది. దాని ద్వారా ఎంతోమంది ఆత్మజ్ఞానాన్ని అందుకుంటున్నారు pmc channel ద్వారా. అలాగే pmc అంటే పత్రిసారికి ప్రతిరూపము. ప్రతి క్షణం సత్య దర్శనాన్ని అందిస్తున్న pmc channel వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. PMCలో వచ్చే ప్రోగ్రాంలో ధ్యానోదయం ఒకటి చాలా బాగుంటుంది. కొత్తగా ధ్యానంలోకి వచ్చిన వారికి ధ్యానోదయం చాలా ఉపయోగపడుతుంది. మెడిటేషన్ చేస్తూ, guided meditation చేస్తూ వాళ్ళకి జ్ఞానాన్ని అందించడం. అలాగే సోల్ టాక్ షో ఒకటి, ధ్యానుల అనుభవాలు చాలా అద్భుతంగా, సీనియర్ మాస్టర్స్ అనుభవాలు సోల్ టాక్ షోలో చాలా అద్భుతంగా ఉంటాయి. ఇంకా ఉదయం హలో pmc చాలా బాగుంటుంది. అందరికీ హ్యాపీ బర్త్డే చెప్పడం అవి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ కార్యక్రమాలను అందిస్తున్న pmc channel వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you masters.